హాయ్ చెల్లెలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel Madhuvarma vlogs. So ఇవాళ స్పెషల్ ఏంటంటే స్పెషల్ అనే చెప్పాలన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, నేనేం చూపిస్తున్నాను, పాము పురుగు అనుకున్నారు, పాము కాదండి. దీని పేరు వచ్చేసి లాబ్స్టర్ అనమాట. లాబ్స్టర్ కటింగ్, ప్లేటింగ్ చాలా రకాలుగా అయితే చూపించేద్దాం అనుకుంటున్నారండి. సో ఇవాళ స్పెషల్ ఏంటంటే లాబ్స్టర్ కటింగ్తో పాటు అదేవిధంగా ప్లేటింగ్ ఐడియాస్ కూడా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక కొన్ని టిప్స్తో పాటు అదేవిధంగా ప్లేటింగ్ ఐడియాస్ని కూడా నేను చూపిస్తున్నాను అనమాట. సో ఇవాళ స్పెషల్ ఏంటంటే లాబ్స్టర్ అండి. చాలా రోజుల నుంచి అయితే ఈ లాబ్స్టర్ని తినాలి తినాలి అని చెప్పేసి ఒక కోరిక అయితే ఉండిపోయిందండి నాకు. సో ఫైనల్గా కోరిక అనేది ఈ రోజు అయితే నెరవేరిందనమాట. ముందుగా లాబ్స్టర్ అయితే హెడ్ని అయితే ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలండి. తర్వాత మీరు చూస్తున్నారు కదా, మీ దగ్గర సిజర్ ఉంటే కనుక ఈ విధంగా సిజర్తో జస్ట్ మెత్తగా ఉంటుందండి, అదేమీ గట్టిగా అయితే ఏముండదు. అడుగు బాగాన మనం సిజర్తో అయితే రెండు వైపులా కూడా ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి మీట్ అనేది వచ్చేస్తుందండి. ముందుగా మనం మీట్ని కలెక్ట్ చేసేసుకోవాలి. దీన్ని మాత్రం కొంచెం జాగ్రత్తగా తీయాలండి, ఎందుకంటే మనకి ప్లేటింగ్కి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇదేనమాట. డొక్క అనేది ఉంటుంది కదా, అదే మెయిన్ అండి, ప్లేటింగ్కి చాలా అవసరం. సో చూస్తున్నారు కదా, ఇందులో డస్ట్ పార్టికల్స్ కూడా వచ్చేస్తున్నాయండి, మీరు చూసి తీసేసుకోండి. ఫైనల్గా హెడ్లో ఉన్న మీట్ అయితే నేను తీయలేదండి, చిన్న మిస్టేక్ అయితే చేసేసాను. ఎందుకంటే హెడ్ని కూడా కట్ చేసి అందులో ఉన్న మీట్ కూడా తీసుకోవచ్చు, చాలా మీట్ అయితే ఉందండి. నేను ఏం చేశానంటే జస్ట్ పసుపు వేసి ఉప్పు వేసి ఉడకబెట్టేసాను అంతే. ఉడకబెట్టేసిన తర్వాత గుంజునైతే తీసాను, కానీ ముందైతే తీయలేకపోయాను, అదైతే చిన్న మిస్టేక్ అనే చెప్పాలి. సో తర్వాత అయితే ఈ విధంగా కాళ్ళను కూడా కట్ చేసేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం అది ఇబ్బందిగా అనిపించింది. సో మీరైతే కాళ్ళు అయితే ఉండిచ్చేసుకోండి, అది కాలు కట్ చేయకుండా ఉంటేనే కొంచెం చూడడానికి కూడా చాలా అందంగా అనిపించింది. సో ఫైనల్గా వచ్చేసి ఇది ఒక చిన్న లాబ్స్టర్ అండి. దీని కాస్ట్ వచ్చేసి అయితే నాకు 200 అయితే పడిందనమాట. పెద్దగా కాస్ట్ అయితే ఎక్కువేం అనిపించలేదు, ఎందుకంటే లాబ్స్టర్ కదండి, రేట్ అలాగే ఉంటుంది. సో మీరు మళ్ళీ వీడియోలో చూస్తే కనుక మీకు కొంచెం కంప్లీట్గా అర్థమవడానికి నేను మధ్యలో కూడా మళ్ళీ కట్ చేసి అయితే చూపిస్తున్నాను అనమాట. అలా కూడా తీసేసుకోవచ్చు. మీట్ని కొంచెం జాగ్రత్తగా తీసుకోండి అంతే. ముళ్ళది కూడా ఉందండి, అటువైపు ఇటువైపు కూడా కొంచెం జాగ్రత్తగా అయితే తీసుకోవాలి, లేదంటే చేతికైతే గుచ్చిపోతుంది అనమాట. పక్కన కొంచెం ఇంటి పని అయితే అవుతుందండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. మీరు వీడియోలు ప్లీజ్ దయచేసి ఎక్స్క్యూజ్ చేసి మరీ చూస్తారని అయితే కోరుకుంటున్నాను అనమాట. సౌండ్స్ బాగా ఎక్కువగా వచ్చేస్తున్నాయి, సో ఇందులో అయితే కొంచెం మిక్స్ అయిపోయిందండి, మీరు ఏమనుకోవద్దు. సో ఫైనల్గా 3 అయితే వచ్చినాయండి లాబ్స్టర్స్. ఇది ఆల్రెడీ ఒకటైతే వాళ్ళు కట్ చేసేసి ఇచ్చేసారనమాట. హెడ్ అండ్ టైల్ కూడా సపరేట్ అయిపోయింది, అది కొంచెం బ్లాక్గా కూడా అయిపోయింది, మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇది డిఫరెంట్ స్టైల్గా ఉందండి, అది అలాగే ఉంటుందంట. ఒక్కొక్కటి ఒక్కొక్క వేలో అయితే ఉంది. ఇదైతే చాలా బ్లాక్గా ఉంది, నాకైతే చూడగానే నాకు నచ్చలేదు. బట్ కానీ మరి ఏం చేసుకుంటాం చెప్పండి, తప్పదు. నేనైతే లాబ్స్టర్తో పెప్పర్ ఫ్రై అయితే ట్రై చేశానండి, లాబ్స్టర్ పెప్పర్ ఫ్రై అనమాట. అది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, మీరు ఎవరైనా చూడకపోతే కనుక వెళ్ళి ఒకసారి అయితే చెక్అవుట్ చేసేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
చాలా టేస్టీగా కూడా ఉందండి. పెప్పర్తో ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంది. నేను అదే పెప్పర్ ఫ్రైని ఇందులో పెట్టి ప్లేటింగ్ అయితే చేశానండి. అది ఏ విధంగా చేశానో మీరు లాస్ట్ వరకు చూసేయండి. చూస్తే మీకు కన్ఫర్మ్గా అయితే అర్థమవుతుందనమాట. మనకి కావాల్సింది చెప్పాను కదండి, బాడీ పైన నాకు కేసెస్ ఉన్నాయి కదండి, అవే డొప్పలు అనేది కన్ఫర్మ్గా ఉండాలన్నమాట. దాంతోనే మనకు ప్లేటింగ్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. నాకైతే ఇది కొంచెం ఇబ్బందిగా అనిపించి నేను ఆ సైడ్స్ ముళ్ళుల్లా ఉందని చెప్పేసి వాటిని కూడా కట్ చేసేసుకున్నానండి. సో మీరు ఫైనల్గా చూస్తే కనుక 3 3 అయితే కలెక్ట్ అయినాయి అనమాట. 3 హెడ్స్, అదేవిధంగా 3 బాడీ పార్ట్స్, అదేవిధంగా 3 టైల్స్ కూడా వచ్చినాయి కదా. మొత్తం ఇవన్నీ కూడా ఒక చిన్న బాండిలో అయితే యాడ్ చేసేసుకుని నేనైతే నొక్కు పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ముళ్ళులు కొంచెం గుచ్చుకుంటున్నాయి, కొంచెం పట్టలేదు కూడా. సో అలా ఆ బౌల్లో వాటర్ వేసేసుకుని అవైతే పెట్టేశానండి. తర్వాత వచ్చేసి మనం మీట్ కటింగ్ అయితే వచ్చేద్దాం అనమాట. మీట్ని ఫ్రెష్గా 3 or 4 times అయితే క్లీన్ చేసేసుకోవాలండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత అందులో చూసారు కదా, మేము మధ్యలో ఒక పార్టీషన్స్కి అయితే 2 2 పార్టీషన్స్ అయితే కట్ చేసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పొడుగ్గానే కట్ చేసేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్న కీమా టైప్ అయితే కట్ చేసేసాను. చిన్న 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 పీసెస్ అయితే కట్ చేశానండి. బాగా చిన్న పీసెస్ అంటే మనకి పకోడీలా అయిపోతుంది అనమాట. అలా బాగుండదు కదా. మనం చూడాలంటే 3 or 4 పార్టీషన్స్కి అయితే కట్ చేసేసుకోవాలి. ప్లేటింగ్ అనేది కంప్లీట్గా వస్తుందండి. మన ఆ చిన్న చిన్న పీసెస్ అనేది లోపల పెట్టి మనం ప్లేటింగ్ చేయబోతున్నాం అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఎక్కువ పీసెస్ కాకుండా 3 or 4 pieces అయితే కట్ చేసేసుకోండి. మీకు కావాలనుకుంటే మీరు తినంగా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు 2 పార్టీషన్స్ కింద. నేనైతే ఆ 3 or 4 partitions అయితే కట్ చేసేసుకున్నాను. ఈ బ్లాక్ కలర్ది కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకున్నానండి. మధ్యలో కట్ చేసేసుకుంటే కనుక మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒక అటు ఇటు రెండు రెండు పీసుల కింద అయితే కట్ చేసేసుకోవచ్చు. మీరు వీడియోలో చూడొచ్చు నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నాను. అంతే అండి. ఇంకా మనకు మీట్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. మీకు కావాలనుకుంటే మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవచ్చండి, లేదంటే ముందన్నా వాష్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా కడుక్కుంటూ ఉండాలంటే కొద్దిగా జిగురుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. మనకి మీట్ అనేది, రొయ్యలు అనేది కూడా అంత జిగురుగా ఉంటుంది, పైగా కలర్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. నేను పెప్పర్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను కదండి, సో అందుకని చెప్పేసి అయితే పెప్పర్ని కూడా చూపిస్తున్నాను. సో ఫైనల్గా ఇలా బాండిలో ఈ హెడ్ని కూడా ఆ టైల్ని కూడా పెట్టేసుకుని కొద్దిగా చిటికెడు పసుపుని అయితే యాడ్, సో అదేవిధంగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి నీసు వాసన అనేది ఉండదన్నమాట. మట్టి స్మెల్ కానివ్వండి, ఆ డస్ట్ స్మెల్ కానివ్వండి, ఏమీ రాదనమాట. ఈ విధంగా పసుపు సాల్ట్ యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 or 3 minutes అయితే మనం బాయిల్ చేసుకున్నామంటే అందులో ఉన్న మట్టి స్మెల్ అనేది మొత్తం పోతుందండి. ఫైనల్గా నేను ప్లేటింగ్ కూడా చూపిస్తాను. సో చూస్తున్నారా నేను ఏ విధంగా ప్లేటింగ్ చేశానో ఇందులో కంప్లీట్గా చూపించబోతున్నానండి. పెప్పర్ ఫ్రై అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, లాబ్స్టర్తో చేసిన పెప్పర్ ఫ్రై అనేది మీరు ఒకసారి వెళ్ళి అయితే చెక్అవుట్ చేసేయండి. ఒక లెమన్ అయితే నేను ఈ విధంగా 3 3 అదే వీల్స్ కింద అయితే కట్ చేసేసుకున్నానండి.
ఇది చూడడానికి కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. సో ఇదిగోండి పెప్పర్ ఫ్రై అనేది ఈ విధంగా చేశానండి. అది కొంచెం కీమా టైప్ అయిపోయింది, ఎందుకంటే నేను ఇంకా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఉండొచ్చు. చిన్న చిన్న ముక్కలుగా చేయడం వల్ల కీమాలా అంతే అనిపించిందండి. ఆ టెయిల్ ఉంది కదండి, తోక లోపల బాడీ పార్ట్స్లో ఈ గుంజంతటిని కూడా అందులో ఫిల్ చేసేసి నేను మళ్ళీ యథావిధిగా లాబ్స్టర్లో అయితే పెట్టేశాను అనమాట. చూడడానికి కంప్లీట్గా లుక్ అనేది చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. నాకు పర్సనల్గా చాలా బాగా అయితే నచ్చింది. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ విధంగా ప్లేటింగ్ చేయడం వల్ల ఏమనిపించిందంటే నాకు హోటల్ స్టైల్ లాగా అనిపించింది అనమాట. నీట్గా ఉంది. లాబ్స్టర్ అంటేనే కొంచెం రేంజ్ పెద్దగా ఉంటుంది కదండి. నా రేంజ్ పెద్దదని నేను చెప్పట్లేదు, నేను ట్రై చేసింది కొంచెం రేంజ్గా అనిపించింది అంతే. ఫైనల్గా తర్వాత ఆనియన్స్ని కూడా రింగ్స్లో అయితే కట్ చేసేసుకొని అటువైపు ఇటువైపు పెట్టేసుకుని కొద్దిగా కొత్తిమీరని అయితే చిన్న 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 పార్ట్స్గా అయితే డివైడ్ చేసేసుకుని అటువైపు ఇటువైపు కొద్దిగా గార్నిష్ చేసుకున్నాను అంతే. చూడ్డానికి కొంచెం కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి దీనిపైన మా హస్బెండ్ రివ్యూ కూడా ఇచ్చారండి. ఎలా ఉందో చూసేయండి మీరే. ఈ విధంగా ప్లేటింగ్ అయిపోయింది కదా. ప్లేటింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండ్కే ఇచ్చానండి, ఎలా ఉందో తిని చెప్పు అని చెప్పేసి. తను ఏమంటున్నారో మీరే వినండి. బాగుంది, చాలా బాగుంది అని చెప్పేసి అయితే అన్నారండి. తినేశారు, మొత్తం తనే తినేశారనమాట. లాస్ట్లో ఒకటి నేను తిన్నాను అనుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పెప్పర్తో ట్రై చేయండి ఒకసారి. లాబ్స్టర్ అయితే ఈ స్టైల్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అదేవిధంగా నా రివ్యూ కూడా చూపించేస్తున్నాను మీకు. Biryani, chicken curry, prawns fry, అదేవిధంగా లాబ్స్టర్తో అయితే తింటున్నాను అనమాట. సండే కదండి, చాలా స్పెషల్స్ అయితే వండేసుకున్నాం ఇంట్లో. చాలా బాగుంది కూడా. ఇలా ఎప్పుడూ తినలేదండి. ఈ సండే మొత్తం అంతా ఫినిష్ అయిపోయింది కంప్లీట్గా. కుకింగ్ చేసుకుని మరీ తినేసామన్నమాట. మీకు ఎలా అనిపించింది? మీరు ఎప్పుడైనా లాబ్స్టర్ని ఈ విధంగా కుక్ చేసుకున్నారా? లేదంటే లాబ్స్టర్ని ఎప్పుడు చూడకపోతే కనుక ఈ వీడియోలో కంప్లీట్గా చూపించేస్తున్నాను. అదేవిధంగా ప్లేటింగ్ ఐడియా కూడా చెప్పాను కదండి. మీకు నచ్చితే కనుక ప్లేటింగ్ ఐడియా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. పెప్పర్ ఫ్రై మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. టేస్ట్ చాలా బాగుంది. సో అదేవిధంగా నేనైతే కంప్లీట్గా తినేసాను. ఒక లాబ్స్టర్ని తినేసాను అనమాట. లాబ్స్టర్ని అంటే మొత్తాన్ని తినేసాను అనుకున్నారు. లాబ్స్టర్లో పెప్పర్ ఫ్రై పెట్టాను కదా, ఆ పెప్పర్ ఫ్రైని మాత్రమే తిన్నాను. మీకు ఏమన్నా నచ్చితే కనుక పెప్పర్ ఫ్రై వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, ఒకసారి వెళ్ళి అయితే చెక్అవుట్ చేసేయండి. లేదంటే నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చేసి పెడతాను. మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుని మీకు నచ్చితే దయచేసి కామెంట్, షేర్, లైక్ కూడా చేయడం మర్చిపోద్దు. అదేవిధంగా మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు అనమాట. అందరూ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ వీడియో కూడా ఛానల్లో ఉంది, చెక్అవుట్ చేసేయండి. ఉంటాను.